మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపల్ పరిధి గండి మైసమ్మ శ్రీ హరిహర క్షేత్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఘనంగా ముక్కోటి ఏకాదశి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. మేడ్చల్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ బి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకునేందుకు భక్తులు తెల్లవారుజాము నుండే ఆలయాలకు చేరుకుంటున్నారు. గండి మైసమ్మ శ్రీ హరిహర క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి ఆలయాలలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయాలు గోవింద నామస్మరణతో మారుమరోగుతున్నాయి. భక్తులు దైవ దర్శనానికి బారులు తీరారు.
వామ్మో, మన అపార్ట్మెంట్.